హాయ్ అండి అందరికీ, నేను మీ Triveni నరేష్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది morning vlog, time five thirty అవుతుంది. మబ్బు అయితే అసలు నైట్ పన్నెండింటి దాంచి ఒకటే ఉరుముడు మెరుసులు, కానీ ఇంతవరకు కూడా వర్షమే పడలేదు. తెలంగాణలో కూడా వర్షమే లేదంట. పత్తి ఒక రెండు రెండు ఎకరాలు పత్తి గింజలు తెప్పించి పెట్టినాం, దున్నిచ్చి అచ్చులు దోలిచ్చి ఇంతవరకు వర్షమే పడలేదట. మా అమ్మకు ఫోన్ చేసి చెప్తే, ఏడబుజ్జి వానే పడలేదు ఇంతవరకు అని చెప్తుంది. ఈరోజు కూలోళ్ళు పోతురు, వర్షం పడ్డా పడకున్నా పెట్టమని చెప్పిన. అవసరం లేని కాడనేమో పడుతుంది, అవసరం ఉన్న కాడ పడదు ఈ వర్షం కూడా. సొరకాయ చెట్టు పది రోజుల కింద ఒక గింజ దొరికితే పెడితే సొరకాయ పాదయింది. నిన్న ఇదంతా మిరప చెట్ల గడ్డి బీకి పాదులు లెక్క చేసి తోమిన. నీళ్ళు పంపు వస్తే నీళ్ళు పెడితే సరిపోతుంది. ఉరుముతుంది మెరుస్తుంది కానీ వాన పడట్లేదు. ఒకసారి గట్టి వాన పడితే పత్తి గింజలకు మంచిగా ఉండిపోవు. గా మధ్య ఒక వాన వచ్చింది కానీ ఇక అప్పుడు ఇక అచ్చులు దొరకలేవు, పెట్టిస్తానికి పెట్టలేదు. మెంతులు చల్లిన చూపిస్తారా అది. చాలా రోజులవుతుంది వీడియో చేయక. చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి. ఇది ఫుల్గా అయినాక చూపిస్తా మీకు. వీళ్ళు మననే దున్నిచ్చారు ట్రాక్టర్ పెట్టి, ఒడ్లు చల్లుతారంట, డ్రమ్ సిస్టమ్. మన లెక్క నాట్లు వేయరు ఇక్కడ. దున్ని ఒడ్లు చల్లి ఇక వర్షాలకు వచ్చే వర్షాలకు పోయే వర్షాలకు అవే మొలుస్తాయి. అమ్మో, కంప.